అందరికీ హాయ్ అండి. మనం ఈ వీడియోలో లలితా సహస్రనామ స్తోత్రానికి phalasruthi ని తెలుసుకుందాము. అంటే ఈ స్తోత్రాన్ని పారాయణ చేయటం వలన కలిగిన ఫలితాలు, ఈ స్తోత్రాన్ని పారాయణ చేసే విధానము, ఈ 1000 నామాలు పారాయణ చేయటం వలన అమ్మవారు భక్తులకు ఏ విధంగా అనుగ్రహిస్తుంది అనే ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియోను మధ్యలోనే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడటానికి ప్రయత్నించండి. ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని ప్రెస్ చేసి సపోర్ట్ చేయండి. లలితా సహస్రనామ స్తోత్రము హయగ్రీవ స్వామికి అగస్త్యునికి మధ్య జరిగిన సంభాషణ వల్ల మనకు తెలియబడింది. ఇప్పుడు వీరిద్దరి సంభాషణను మనం తెలుసుకుందాము. హయగ్రీవ స్వామి అగస్త్యునితో ఈ విధంగా చెప్తున్నారు. లలితా సహస్రనామాలు రహస్యాతి రహస్యాలు. ఈ నామాలు lalithadevi కి ఎంతో ప్రియమైనవి. ఈ స్తోత్రము అన్ని రకాల రోగాలను నయము చేసి వాళ్లకు సకల సంపదలను ఇస్తుంది. ఈ స్తోత్రాన్ని నిరంతరము చదువుతున్నట్లయితే అన్ని రకాల ప్రమాదాల నుండి రక్షించి అకాల మరణం లేకుండా చేస్తుంది. ఈ స్తోత్రము నిత్యము పఠించటం వలన అన్ని రకాల జ్వరాలను నివారిస్తుంది, వాళ్ళకి దీర్ఘాయుష్ను ప్రసాదిస్తుంది. lalithadevi కి ఎంతో ప్రీతికరమైన ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు lalithapuja చేసి తరువాతనే జపించాలి. ఉదయాన్నే స్నానం చేసి పూజాగదికి వెళ్ళి ముందుగా శ్రీచక్రాన్ని పూజించాలి. శ్రీ విద్యా మంత్రాన్ని 100 సార్లు లేదా 400 సార్లు జపించి ఆ తరువాత ఈ 1000 నామాలను పారాయణ చేయాలి అని హయగ్రీవ స్వామి అగస్త్యునకు చెప్పుకుంటూ మధ్య మధ్యలో ఈ స్తోత్రాన్ని పారాయణ చేయటం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది తెలియజేస్తున్నారు. ఈ స్తోత్రాన్ని జీవితంలో మధ్య మధ్యలో భక్తితో కనుక పారాయణ చేసినట్లయితే ఆ భక్తునికి గంగా, గోదావరి వంటి పవిత్ర నదులలో 1 కోటి సార్లు స్నానమాచరించిన ఫలితాన్ని పొందుతాడు. లేదా ఆ నదీ స్థలాలలో కోటి లింగాలను ప్రతిష్ఠించిన ఫలితాన్ని పొందుతాడు. లేదా ఆదివారాలలో కురుక్షేత్రంలో కోటి సార్లు దానం చేసిన ఫలితాన్ని, లేదా వేదాలు పురాణాలు నేర్చుకున్న వాళ్ళకి వాళ్ళ 2 జన్మల తరాల వాళ్ళకి కూడా కోటి బంగారు ఆభరణాలు ఇవ్వటం వలన వచ్చే ఫలితాన్ని, లేదా గంగా తీరంలో కోటి అశ్వమేధ యాగాలు చేయటం వలన వచ్చిన ఫలితాన్ని, ఎడారులలో కోటి మంచినీటి బావులు తవ్వటం వలన వచ్చిన ఫలితాన్ని, కరువు సమయాల్లో రోజు కోటి మంది బ్రాహ్మణులకు ఆహారం ఇచ్చినంత ఫలితాన్ని, రోజు 1000 మంది పిల్లలకు విజ్ఞానాన్ని బోధించిన ఫలితాన్ని మధ్య మధ్యలో ఈ స్తోత్రాన్ని పారాయణ చేయటం వలన ఆ భక్తుడు ఇంత ఫలితాన్ని పొందుతాడట. ఇప్పుడు చెప్పుకున్న పుణ్యాలన్నీ మనుషులు చేస్తే కోటి రెట్ల పుణ్యఫలం వస్తుంది.
ఇవేవీ చేయకపోయినా ఈ స్తోత్రంలోని ఉన్న రహస్య నామాలలో ఏదో ఒక నామాన్ని పట్టుకొని రోజూ భక్తితో జపించటం వలన కూడా ఈ పుణ్యాలన్నీ చేయటం వలన వచ్చిన ఫలితాన్ని ఆ భక్తుడు పొందగలడు. ఈ 1000 నామాలలో ఏదో ఒక నామాన్ని ప్రతిరోజు పఠించాలి అని నియమంగా పెట్టుకుని పఠించిన వాళ్ళకి ఆ దేవి జన్మ జన్మలలో తెలిసి తెలియక చేసిన పాపాలన్నింటినీ క్షమిస్తుంది. వాళ్ళు రోజువారీ చేయవలసిన కార్యక్రమాలు చేయకపోవటం వల్ల కలిగిన పాపం కూడా పోతుంది. వాళ్లకు ఉన్న సకల కోరికలను తీరుస్తుంది. ప్రతిరోజు ఈ స్తోత్రాన్ని చదవలేనప్పుడు ప్రత్యేకమైన రోజులలోనూ, ఎప్పుడైనా ప్రత్యేక సందర్భాలలో అంటే పుట్టిన రోజులలోనూ, వారి జన్మ నక్షత్రము రోజు కానీ, నామ నక్షత్రము రోజు కానీ, ప్రతి సంవత్సరము మొదటి నెల, ప్రతి నెల మొదటి రోజున ఈ స్తోత్రాన్ని పారాయణ చేయటం వలన ఆ తల్లి అనుగ్రహం ఉంటుంది. రెండు పక్షాలలోనూ వచ్చిన నవమి, చతుర్దశి, పౌర్ణమి తిథులయందున శుక్రవారము, గురువారము, మంగళవారాలలోనూ ఈ స్తోత్రాన్ని పారాయణ చేయటం ఎంతో విశిష్టమైనది. ఇవన్నీ కుదరకపోయినా వారాలలో శుక్రవారము తిథులయందున పౌర్ణమి ఖచ్చితంగా ఈ స్తోత్రాన్ని పారాయణ చేయాలి. పౌర్ణమి తిథి యందున చంద్రునికి అభిముఖంగా కూర్చొని అమ్మవారి రూపాన్ని స్మరించుకుంటూ ఏవైనా 5 రకాల నైవేద్యాలను అమ్మవారికి సమర్పించి ఈ 1000 నామాలను పారాయణ చేయటం వలన వాళ్లకు ఉన్న సకల రోగాలు నశిస్తాయి, ఆయురారోగ్యాలు లభిస్తాయి, దీర్ఘాయుష్షును ఆ భక్తుడు పొందుతాడు. ఈ రకంగా ప్రతి పౌర్ణమికి ఆచరించాలి. జ్వరముతో బాధపడుతున్న వాళ్ళు తన తలపైన చేతిని పెట్టి ఈ 1000 నామాలను జపిస్తే ఆ క్షణమున ఆ జ్వరం తగ్గుముఖం పడుతుంది. దీర్ఘకాలిక రోగాల నుంచి విముక్తి కోసము పవిత్రమైన భస్మాన్ని పట్టుకొని ఈ 1000 నామాలను జపించి ఆ భస్మాన్ని అమ్మవారికి ఒకసారి చూపించి రోజు ఆ భస్మాన్ని నుదుటిన ధరించడం వలన అన్ని రకాల రోగాలు నయమవుతాయి. పవిత్రమైన నీటిని కుండలో వేసి 1000 నామాలను జపించి ఆ నీటితో స్నానం చేయటం వలన అన్ని గ్రహ దోషాల నుంచి వచ్చిన సమస్యలు తొలగిపోతాయి. ఎవరికైనా విష ప్రభావం ఉన్నట్లయితే లక్ష్మీదేవిని, lalithadevi ని ధ్యానిస్తూ ఈ 1000 నామాలను చదవటం వలన విష ప్రభావం నశిస్తుందట. పుత్రుడు కావాలి అనుకున్న స్త్రీ 1000 నామాలను జపించి దేవికి వెన్నని నైవేద్యంగా సమర్పించినట్లయితే ఆమెకు పుత్రుడు లభిస్తాడట. ఎవరైనా రాజుతో ఆకర్షింపబడాలి అనుకున్నట్లయితే రాజభవనానికి ఎదురుగా వెళ్ళి ఆ దేవిని భక్తితో ధ్యానించి ఈ స్తోత్రాన్ని చదవటం వలన ఆ రాజు తన ఏనుగు లేదా గుర్రం పైన స్వారీ చేసుకుంటూ ఆ భక్తుని వైపు వచ్చి భక్తునికి నమస్కరించి సేవ చేసి అతని రాజ్యాన్ని భక్తునికి అందిస్తాడట.
ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ఈ 1000 నామాలను ఎవరైతే జపిస్తారో సాధువులు కూడా ఆ వ్యక్తిని చూసి నమస్కరిస్తారట. ఈ 1000 నామాలను నిత్యము పారాయణ చేసిన భక్తునికి ఉన్న శత్రువులు శరభేశ్వరుని బాణంతో చంపబడతారు. ఈ 1000 నామాలను నిత్యము పారాయణ చేసిన వ్యక్తి పైన మంత్రతంత్ర పూజలు కానీ చేతబడి లాంటివి ప్రయోగించిన వాళ్ళకి ఆ అమ్మవారు ప్రత్యంగిరా దేవితో చంపబడిస్తుంది. ఈ నామాలని నిత్యము జపించిన వాళ్లకు క్రూరంగా ఎవరైనా చూసినట్లయితే మార్తాండ భైరవుడు వాళ్ళని అంధుణ్ణి చేస్తాడు. ఈ నామాలను ఎవరైతే నిత్యము పారాయణ చేస్తారో వాళ్ళ సంపదను ఎవరైనా దోచుకున్నట్లయితే వాళ్ళు ఎక్కడ దాగి ఉన్నా వెతికి వెతికి క్షేత్రపాలకుడితో చంపబడతారు. ఈ 1000 నామాలను రోజూ చదివిన భక్తునితో ఎవరైనా అనవసరంగా వాదించినట్లయితే వాడు నకులేశ్వరి వల్ల వెంటనే మూగవాడవుతాడు. ఈ 1000 నామాలు చదివిన భక్తుడి పైన ఎవరైనా శత్రువులు దాడి చేసినట్లయితే వాళ్ళని దండినీదేవి దండించేలా అమ్మవారు చేస్తుంది. ఈ 1000 నామాలను భక్తితో 6 నెలల పాటు పఠిస్తే లక్ష్మీదేవి ఆ భక్తుని ఇంట స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. ప్రతిరోజు కానీ ఒక నెల రోజులు కానీ లేదా కనీసము 3 వారాల పాటు ఈ నామాలని ఎవరైతే పారాయణ చేస్తారో ఆ భక్తునికి సరస్వతీదేవి సకల విద్యా పారంగతుడిని చేస్తుంది. ఈ 1000 నామాలను ఏ భక్తుడైతే జీవితమంతా పారాయణ చేస్తాడో ఆ భక్తుడు కోరుకున్నవన్నీ పొందుతాడు. ఈ స్తోత్రాన్ని భక్తి లేని వాళ్ళు, నమ్మని వాళ్ళు చదవకూడదు. ఎవరైతే శ్రీమంత్రాన్ని నేర్చుకొని దానిని శ్రీచక్రానికి అర్పించి ఈ 1000 నామాలను జపిస్తారో ఆ భక్తుడు పండితులలోకెల్లా పవిత్రుడు అవుతాడు. దేవికి ఎంతో ఇష్టమైన కదంబ పుష్పాలు, కల్హార పూలు, తులసి ఆకులతోనూ, బిల్వదళాలతోనూ, మల్లెపూలు, చంపకము, కరవీర పుష్పాలతోనూ ఈ 1000 నామాలను జపిస్తూ శ్రీచక్రాన్ని భక్తితో పూజించిన భక్తుడికి కలిగే ఫలితాన్ని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు కూడా చెప్పలేడట. lalithadevi కి మాత్రమే ఈ రకంగా శ్రీచక్రాన్ని పూజించడం వలన వచ్చిన ఫలితం గురించి కొంత మాత్రము తెలుస్తుంది. అంటే ఆ పరమేశ్వరుడే కాకుండా అమ్మవారు కూడా పూర్తిగా చెప్పలేనంత ఫలితాన్ని శ్రీచక్రాన్ని నిష్టగా పూజించడం వలన భక్తులకు కలుగుతుంది అని హయగ్రీవ స్వామి అగస్త్యునితో తెలియజేస్తున్నారు. ప్రతి పౌర్ణమి రోజున శ్రీచక్రాన్ని ఈ 1000 నామాలతో భక్తితో పూజించే భక్తునకు ఆ రాత్రి కలలో అమ్మవారు శ్రీచక్రం మీద ఉన్నట్లుగా దర్శనమిస్తుందట. మహానవమి నాడు శ్రీచక్రాన్ని ఈ 1000 నామాలతో పూజించే భక్తునికి ఆ అమ్మవారు మోక్షాన్ని ప్రసాదిస్తుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన శుక్రవారం రోజున శ్రీచక్రాన్ని భక్తితో ఎవరైతే ఈ 1000 నామాలతో పూజిస్తారో వాళ్ళకి ఉన్న సకలమైన కోరికలను ఆ అమ్మ నెరవేరుస్తుంది. వాళ్ళు జీవితమంతా సుఖ సంతోషాలతో, సకల సంపదలతో, వాళ్ళ చుట్టూ కుమారులు, మనవలు, చుట్టాలు, బంధువులతో ఎప్పుడూ కలకలలాడుతూ ఉండి జీవితంలో అన్ని రకాల ఆనందాలను వీరు అనుభవిస్తారట.
చివర్లో lalithadevi దగ్గర నివసించే మోక్షాన్ని వీరు పొందుతారట. ఈ మోక్షం పొందటం చాలా కష్టతరమైనది. కానీ శుక్రవారాలలో శ్రీచక్రాన్ని భక్తితో ఈ 1000 నామాలతో పూజించిన భక్తుడు పొందగలడని హయగ్రీవ స్వామి అగస్త్యునితో తెలియజేస్తున్నారు. రోజు పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించటం వలన కూడా అమ్మవారు వాళ్ళ అన్ని కోరికల్ని తీరుస్తుంది. తీపి పాయసము, అమ్మవారికి ఎంతో ఇష్టమైన వడలు, 6 రుచులతో కూడిన భోజనాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఈ నైవేద్యాన్ని 1000 మంది మంచి బ్రాహ్మణులకు వడ్డించి వాళ్ళకి 1000 నామాలతో కూడిన రహస్య నామాలను అంకితం చేసినట్లయితే ఆ భక్తునికి అమ్మవారు తన రాజ్యాన్ని అనుగ్రహిస్తుందట. ఈ 1000 నామాలను నిత్యము భక్తితో జపించే భక్తునికి ఎటువంటి కోరికలు, అనుబంధాలు అనేవి లేకుండా అతడు బ్రహ్మజ్ఞానాన్ని పొందుతాడు. జీవిత బంధాల నుండి విముక్తి పొందుతాడు. ఈ 1000 నామాలను ప్రతిరోజు జపించిన వారు ధనాన్ని కోరుకున్నట్లయితే ధనాన్ని, కీర్తిని కోరుకున్నట్లయితే కీర్తిని, జ్ఞానాన్ని కోరుకున్నట్లయితే మంచి జ్ఞానాన్ని పొందుతాడు. జీవితంలోని 4 దశల్లోనూ ఈ 1000 నామాలను ప్రతిరోజు జపిస్తూ వారు స్వంత ధర్మాన్ని కూడా పాటించినట్లయితే వాళ్ళకి ప్రతి పనిలోనూ ఏ సమస్య లేకుండా తన లక్ష్యాన్ని చేరుకోవటానికి ఆ దేవి సహాయపడుతుంది. మానవులు జీవితంలోని ఎన్నో సమస్యల నుంచి బయటపడటానికి విష్ణు సహస్రనామాలు ఎంతో గొప్పవి. విష్ణు సహస్రనామాలు కన్నా శివ సహస్రనామాలు ఇంకా గొప్పవి. శివనామాలు కన్నా దేవీనామాలు కోట్ల రెట్లు గొప్పవట. దేవీ నామాల కంటే గొప్పవి అనేవి లేవు. ఎవరైనా నిత్యము ఇతర దేవతా స్తోత్రాలను కోటి జన్మలలోనూ భక్తితో పారాయణ చేస్తే ఎటువంటి ఫలితము వస్తుందో, ఒక జన్మలో దేవి 1000 నామాలను పారాయణ చేసినంత మాత్రాన అంత ఫలితము పొందగలరట. ఈ 1000 నామాలలోని కల్లా గంగా, గాయత్రి, శ్యామల, లక్ష్మి, కాళీ, బాల, లలిత, రాజరాజేశ్వరి, సరస్వతి, భవానీ అనే 10 నామాలు ఎంతో ముఖ్యమైనవి. ఈ 1000 నామాలను ప్రతిరోజు జపించటం కుదరకపోయినా కనీసం ఈ 10 నామాలను నిత్యము జపించటం వలన కలి ప్రభావం వలన ఏర్పడిన దుష్ఫలితాలన్నీ నయమవుతాయి. భక్తుడు క్రిందటి జన్మలో శ్రీ విద్య ఉపాసకులైనట్లయితే ఈ 1000 నామాలను ఈ జన్మలో భక్తితో పారాయణ చేసినట్లయితే ఈ జన్మ అతనికి చివరి జన్మ అవుతుందట. ఈ 1000 నామాలను అందరిలో చదివిన కన్నా రహస్యంగా చదవటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. లలితా సహస్రనామ స్తోత్రాన్ని ప్రతిరోజు జపించిన భక్తుడు మరే స్తోత్రము చదవకపోయినా ఆ భక్తుడు వందల యుగాలు సర్వదేవతలని ఆరాధిస్తే ఎటువంటి ఫలితము వస్తుందో అంతటి ఫలితాన్ని ఈ 1000 నామాలను భక్తితో జపించటం వలన ఆ దేవి కలిగిస్తుందని అగస్త్యునితో హయగ్రీవ స్వామి వివరిస్తున్నారు.
ఆ తల్లిని సంతోషపెట్టడానికి ఈ స్తోత్రాన్ని నిత్యము చదివితే అన్ని కోరికల నుండి బయటపడతారు. వేదాలు తెలిసిన పండితులు ఈ నామాలను ఒకసారైనా పఠించకపోతే శ్రీ విద్య వాళ్ళకి తెలియకుండా పోతుందట. ఈ స్తోత్రాన్ని బుద్ధిహీనులకు, భక్తి లేని వాళ్లకు, అజ్ఞానులకు ఎప్పుడూ తెలియజేయకూడదు. అలా తెలియజేసిన వాళ్ళు యోగుల చేత శపించబడతారు. వాళ్ళు అనేకమైన సమస్యలని ఎదుర్కోవలసి వస్తుంది. శ్రీ విద్య తెలియని వాళ్లకు అస్సలు తెలియజేయకూడదు అని హయగ్రీవ స్వామి అగస్త్యునికి చెప్పుకుంటూ, నేను కూడా ఎంతో రహస్యకరమైన ఈ 1000 నామాలను నా అంతట నేను నీకు స్వతంత్రంగా తెలియజేయటం లేదు. ఈ నామాలను మీకు తెలియజేయమని ఆ lalithadevi నాకు సలహా ఇచ్చింది. అందుకని ఓ అగస్త్య, ఎప్పుడూ ఈ నామాలని భక్తితో పఠించినట్లయితే ఆ దేవత సంతోషించి మీ కోరికలన్నింటినీ తీరుస్తుంది అని హయగ్రీవ స్వామి అగస్త్యునితో తెలియజేశారు. ఈ రకంగా హయగ్రీవ స్వామికి అగస్త్యునికి మధ్య జరిగిన సంభాషణ ముగిసింది. అందరూ ఈ స్తోత్రానికి ఉండే ఫలితాలను తెలుసుకొని వీలైన రీతిలో అమ్మవారిని పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలన్నదే నా ఈ ప్రయత్నము. ఈ చైత్ర నవరాత్రుల్లో రోజు అమ్మవారికి షోడశోపచార పూజ చేయకపోయినా ప్రతిరోజు ఈ 1000 నామాలను చదువుకోవటం వలన మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ phalasruthilo మనకు కనిపిస్తుంది, ప్రతి సంవత్సరం ప్రారంభములో అమ్మవారి సహస్రనామాలను పారాయణ చేయటం వలన అమ్మ ఎంతో సంతోషిస్తుందని. ఈ సంవత్సరానికి ఇదే ప్రారంభం కాబట్టి ఈ నవరాత్రులలో ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఈ స్తోత్రాన్ని భక్తితో పఠించి యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణీ నమోస్తుతే అనే క్షమాపణ మంత్రాన్ని పారాయణ చివరిలో చదువుకున్నట్లయితే ఒకవేళ మనం చదువుకున్న దాంట్లో ఏ తప్పున్నా అమ్మవారు క్షమిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నలుగురికి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.